ఏంది అంత కోపం? ఎవరు తీసుకోరు నీ చికెన్? నీ చికెన్ ఎవరు తీసుకుంటారు చెప్పు? యోగి తీసుకుంటాడా? రే వాడు తీసుకోడులే, నీదే చికెన్ అంతా. ఆ తీసుకోడులే, నీదే చికెన్ అంతా నీదే. గొడవ అమ్మాయివి. వాటికి పెట్టొద్దా? మీకా వాళ్ళకి పెట్టొద్దా? చెర్రీ చెర్రీ ఇటు, లక్కీ మీకాని పిలువు ఇటు. మీకా రావద్దా? నువ్వు ఒక్కదానివి తినాలా? చాలులే సంబడం. మీకా రావద్దా ఏం చెర్రీ? నీకు ఒక్కదానికేనా ఏంది? మీకా మీకా ఇట్రా అమ్మా,
మీకా ఇట్రా,
మీకా ఇట్రా అమ్మా, మీకు
రా ఇట్రా.
మీకా భయపడు బాగా ఇట్రా, నేను కొడతాను రా.
మీకా ఇదిగో నేనదా నేనదా దా ఇట్రా.
దా ఇట్రా ఇట్రా తల్లిరా తల్లిరా ఇట్రా, మీకు దా. లేదులే.
ఏయ్
ఏంది
దా ఇట్రా, బయట వచ్చి కూర్చో.
నువ్వు ఒక్కదానివేనా చెర్రీ తినేది? మీకు నాకు పెట్టొద్దా ఇంకా? ఓ తల్లి మీకు ఇది మీకు నాకు పెట్టొద్దా ఇంకా? నీకే ఇంకా. చాలే అమ్మాయివి. ఇటో మీకా మీకా తినిపో తినిపోరా మీకా, నీకే తినిపో తినిపో. కాలుతుంది రే కాలిద్ది, మూతి కాలిద్ది, నీకే పెడతాం లేతి మా చెరిపండు. చెర్రీ మూతి తీసే కాలిద్ది.